హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పీలర్ అవసరం లేకుండానే చాలా తేలికగా ఎక్కువ కష్టపడకుండానే బీట్రూట్ని ఉడికించుకుని ఈ విధంగా కట్ చేసుకోవచ్చండి. పని కూడా చాలా సులభం అవుతుంది. అన్నం ఉడికించేటప్పుడు కానీ లేదంటే కూరగాయలు ఉడికించేటప్పుడు కానీ పైన మూత మీద బీట్రూట్లను పెట్టి మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మూడు లేదంటే నాలుగు విజిల్స్కే బీట్రూట్లు ఇంకా మిగిలిన కూరగాయలు ఉడికిపోతాయి. ఇలా ఉడికించుకున్న బీట్రూట్ని తేలికగానే ఒలిచేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత రెండు స్పూన్ల వరకు పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఇవి బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కల్ని వేసుకోవాలి. ఈ వేపుడు అన్నంలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ బీట్రూట్ ముక్కల్ని ఒక నిమిషం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ఉడికిపోయాయి కాబట్టి మరీ ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, కారాన్ని వేసుకోవాలి. బీట్రూట్ కొంచెం స్వీట్ టేస్ట్గా ఉంటుంది కాబట్టి కారం అనేది ఎక్కువగా వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి నాలుగు రెమ్మల కరివేపాకుని వేసుకుని కలుపుకోవాలి. పోపు వేగేటప్పుడే దంచిన వెల్లుల్లి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల ఎండు కొబ్బరి పొడి లేదంటే పచ్చి కొబ్బరినైనా వేసుకోవచ్చు. కమ్మగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా బాగుంటుందండి. ఈ విధంగా చేశారంటే మనకి పని అనేది చాలా సులభం అవుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఎంతో సింపుల్గా బీట్రూట్ వేపుడిని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మన ఛానల్లో బీట్రూట్ ఫ్రైడ్ రైస్ రెసిపీ కూడా ఉందండి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. వేడి వేడి అన్నంలోకి సాంబారు, పులుసులు, రసం చేసేటప్పుడు పక్కన సైడ్ డిష్గా నలుచుకోవడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.